వెల్ఫేర్ బోర్డు నిర్వహణ చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం ఉండి వైఖరి నశించాలి. వెల్ఫేర్ బోర్డు నిర్వహణ చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం నుండి వైఖరి ఇవ్వాలి. భవన నిర్మాణ కార్మికులు వెల్ఫేర్ బోర్డు ద్వారా సంక్షేమ పథకాలు వెంటనే ఇవ్వాలి. వెల్ఫేర్ బోర్డు ద్వారా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలు వెంటనే వర్ధిల్లాలి. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత ఏఐటియుసి. వర్ధిల్లాలి. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. భవన నిర్మాణ సంక్షేమ పథకాలు ఇచ్చేంత వరకు, భవన నిర్మాణ కార్మికుల పనిముట్లు ఇచ్చేంత వరకు, భవన నిర్మాణ కార్మికుల పనిముట్లు ఇచ్చేంత వరకు, భవన నిర్మాణ కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం ఉండి.
ఈరోజు తాడపత్రి పట్టణంలో లేబర్ ఆఫీస్ దగ్గర ఏఐటిసి ఆధ్వర్యంలో ఈరోజు భవన కార్మికుల గురించి ఒక నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఏఐటిసి నాయకులు గౌడ్ గారు, సీనా గారు, మరి రమణ గారు, రవి గారు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగినది. మరి సిపిఐ నాయకులు టౌన్ సహాయ కార్యదర్శులు శ్రీరాములు, రామాంజీ, రత్నమయ్య అందరం కూడా ఇక్కడ చేరుకోవడం జరిగినది. మేము ప్రభుత్వాలకు ఒకటే చెప్తా ఉన్నాం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మీరు భవన కార్మికులకు ఏమైతే వాళ్లకు లబ్ధిలు ప్రభుత్వం తరపున వచ్చేటివి ఉన్నాయో అవన్నీ కూడా భవన కార్మికులకు తక్షణమే అందుబాటు చేయాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వాలు వచ్చి రెండు నెలలు అయితే ఉన్నా కూడా, రెండు నెలలు అయితే మూడు నెలలు అయితే ఉన్నా కూడా ఇంతవరకు కూడా ఏ కార్మికునికి కూడా న్యాయం జరగలేదు. మేము ఒకటి చెప్తా ఉన్నాం, ముఖ్యంగా కార్మికులకు పని లేక ఈరోజు వలసలు పోయే పరిస్థితి ఉంది వేరే రాష్ట్రాలకు భవన కార్మికులు. మరి ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా అడుగుతా ఉన్నాం, ముఖ్యంగా సిమెంటు, ఇసుక భవన కార్మికులకు అందుబాటులోకి తేవాలని చెప్పి మేము ఈరోజు ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. వెంటనే భవన కార్మికులను ఆదుకోవాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. లేని పక్షాన భవన కార్మికులతో కలిపి ఏఐటిసి, సిపిఐ అన్ని కలుపుకొని భారీ ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.